Hi, hello, welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి మండే వ్లాగు. భానువారం అయితే, భానువారం అంటే సండే కదా, సండే అయితే ఫుల్ వర్షం ఇక్కడైతే బెంగళూరులో. ఇంకా మండే అయితే నేను దోశకి అయితే ప్రిపేర్ చేసుకున్నాను నాష్టాకి. ఇంకా దోశ పోసేసి పిల్లలకి చట్నీ, పల్లీ చట్నీ అయితే రెడీ చేసేసి, వర్షం ఎక్కువ పడింది కదా, అందుకని చెట్లు ఎలా ఉన్నాయో చూద్దామని మడిపైకి అయితే పోయినాను. పైన అయితే చెట్లు చూడండి, బాగా వర్షానికి అయితే బాగున్నాయి పచ్చగా. కొన్ని చెట్లు అయితే వంగిపోయినాయి, వర్షం ఎక్కువ అయిపోయింది ఇక్కడైతే. పడతానే ఉంది రోజు మాకైతే వర్షం అయితే పర్వాలేదు, చాలా బాగా వర్షం అయితే పడతా ఉంది. వాతావరణం కూడా కూల్ కూల్గా ఉంది. ఇంకా వీటిని ఇంకా ఎండలు అయితే చాలా తక్కువగానే ఉంటాయి. ఇంకా సోమవారం కదా, వాకింగ్ పోయేసి వచ్చేసి నేనైతే సోమవారం అయితే దీపారాధనకి అన్నీ రెడీ చేసుకునేసి, చూడండి గడపకైతే పసుపు కుంకుమ అన్ని బొట్లు పెట్టుకునేసి, ఇంకా పూలు అయితే పూలు వచ్చినాయి. రోజా పూలు అయితే 1 కేజీ తీసుకున్నాను. కిలో 30 రూపీస్ ఉన్నాయి ఇప్పుడు. పర్వాలేదు, ఈ మధ్య తగ్గినాయి. ఒక 15 డేస్ ముందు చాలా రేట్లు ఉన్నాయి పూలు, తరకారీ అన్నీను. ఇప్పుడైతే పర్వాలేదు, కొద్దిగా తగ్గుతూ ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత పూలు అయితే అన్నీ అల్లుకొని, ఇంకా మన చెట్లలోనే కొద్దిగా కాసినాయి కాబట్టి అవి పెరుక్కొని వచ్చినాను. ఇంకా దీపారాధనకి అన్నీ రెడీ చేసుకునేసి పూజ చేసేసి, ఇంకా ఆ తర్వాత నేనైతే టిఫిన్ చేసేసినాను. మళ్ళీ కొద్దిసేపుకి వంట చేయాలి కదా, అందుకని వంటకైతే నేను తొండకాయలు తీసుకొని ఉంటే తొండకాయలు పళ్ళెం చేస్తామని తొండకాయలు అయితే బాగా కడిగేసి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అవైతే తాలింపు పెట్టుకున్నాను. ఆ తాలింపులోకైతే నేనైతే పల్లీలు వేయించుకుని వెల్లుల్లి, ఉప్పు, కారము అన్నీ వేసి మిక్సీ పెట్టుకుంటాను బరకగా. అదైతే పల్లి పౌడర్ అయితే బాగుంటుంది తాలింపులకి, కూరకు కానీ ఏదైనా కానీ ఆకుకూరలకు కూడా వేసుకోవచ్చు. ఇలా తరకారీకి కూడా సన్న సన్న కట్ చేసుకొని ఫ్రై చేసుకొని దానిపైన పల్లి పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత పప్పు, అన్నము, సంగటి అయితే చేసుకున్నాను మధ్యాహ్నానికి. ఈరోజైతే నా వ్లాగ్ అయితే ఇలాగడిచింది. మండే, ఫ్రైడే చాలా పని ఉంటుంది. చూడండి, తొండకాయలు వాటికి కలర్ వచ్చేసినాయి. శనివారం తీసుకొని ఉన్నాను, ఇంకా అందుకని అవి ఫ్రై చేసుకున్నాము. చాలా రోజులు అట్లా పెడితే బాగుండదు అనేసి ఫ్రై చేసేసినాను ఆ రోజు అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అందరూ చూడండి. చూడండి, తొండకాయ పళ్ళెం అయితే ఇలా ఉంటుంది. అన్నంలోకైనా తినచ్చు, అలాగైనా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి.